అందరికీ నమస్కారం. గుంటూరు మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఒక ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడే నేను ఎస్పీగా చేసి ఊరు విడిచి వెళ్ళా. సో ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. తర్వాత మరొకసారి గుంటూరు జిల్లాకి రావటం నేను చాలా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇది ఈ జిల్లా చాలా ప్రత్యేకమైన జిల్లా. ఈ జిల్లా అంటే గుం పాత ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తం కలిపి మాట్లాడుతున్నాను. నేను అప్పుడున్నప్పుడు మొత్తం జిల్లాకి ఎస్పీగా పనిచేశాను. సో ఇరవై ఒకటి నియోజకవర్గాలు, పంతొమ్మిది నియోజకవర్గాలు, సరిగ్గా గుర్తులేదు కానీ అన్ని నియోజకవర్గాలు ఉండే, పంతొమ్మిది నియోజకవర్గాలు. సో ఆ సమయంలో పల్నాడు ప్రాంతం కానీ ఇటు బాపట్ల వరకు గుంటూరు జిల్లా ఉండేది. ఇప్పుడు జిల్లాల పునర్వ్యవస్థీకరణలో మనకి ఏడే నియోజకవర్గాలు ఉన్నాయి ఇక్కడ. సో ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే, ఒక పోలీస్ అధికారిగా ఈ సమస్యలన్నీ అటు ఫ్యాక్షన్ కానీ, నక్సలిజం కానీ, కులపరమైనటువంటి వైలెన్స్ కానీ, రకరకాలైన సమస్యలను మేము డీల్ చేస్తూ పోయాం. నేను అత్యధిక కాలం ఇక్కడ ఎస్పీగా పనిచేశాను, టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను నేను. సో ఎవరైనా సరే ఇక్కడ తొమ్మిది నెలలు, సంవత్సరం, సంవత్సరంన్నర మాత్రమే పనిచేయగలిగేవాళ్ళు. కాకపోతే నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేయటం నేను నాకు నాకు చాలా గర్వంగా నేను ఫీల్ అవుతాను ఈ గుంటూరు జిల్లాకు పనిచేయటం. ఎందుకంటే గుంటూరు జిల్లాలో అన్ని సమస్యలు ఉన్నాయి. ఏదైతే దేశంలో ఎన్ని సమస్యలు ఉంటాయో అన్ని సమస్యలు పాత గుంటూరు జిల్లాలో ఉన్నాయి, ఉమ్మడి గుంటూరు జిల్లాలో. ఇక్కడ కుల సమస్య ఉంది, ఆర్థిక సమస్య ఉంది, రాజకీయ సమస్య చాలా చైతన్యవంతమైన ప్రాంతం. సో కులపరమైన ఘర్షణలు ఉంటాయి, ఆర్థిక పరమైనవి ఉంటాయి, ఫ్యాక్షన్ పరమైనవి ఉంటాయి, తర్వాత లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం పరంగా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్న జిల్లా పాత ఉమ్మడి గుంటూరు జిల్లా. అయితే ఇప్పుడు నేపథ్యం మారింది నాది. నేను బహుజన్ సమాజ్ పార్టీలో చేరాను. బెహంజీ మాయావతి గారిని ఫిబ్రవరి తొమ్మిదిని కలిశాను. వారు డీజీపీ ర్యాంక్లో మా పార్టీలో బీసీ వర్గం నుంచి చేరుతున్నందుకు ఆమె నన్ను అభినందించారు. ఈ పార్టీకి పనిచేయమని చెప్పి, స్టేట్ ఆర్గనైజర్గా చేయమని చెప్పి వారు అడగటం నాకు ఇది చాలా మంచి అవకాశంగా భావిస్తున్నా. మా పార్టీ ప్రెసిడెంట్ పరంజ్యోతి గారు ఉన్నారు నాతో, నా పక్కనే. వారి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బహుజనులకి సేవ చేయాలని చెప్పే ఉద్దేశంతో నేను ఈ పార్టీకి చేరాను.
నా నేపథ్యం ఒక బీసీ నేపథ్యం, కుమ్మరి సామాజిక వర్గం చెందినవాడిని కాబట్టి నేను ఆలోచించాను, ఏ పార్టీల్లో అయితే మనకి సరైనటువంటి వెసులుబాటు జరుగుతుంది, పనిచేసే అవకాశం దొరుకుతుంది, ఎవరు అసలు ఈ రాష్ట్రంలో వెనకబడి పూర్తిగా ఉన్నారు, రాజకీయ అంటరాని వారుగా, రాజకీయ అనాథలుగా ఏ వర్గాలు ఉన్నాయని ఆలోచిస్తే వాళ్ళు బహుజనులే అనిపించింది. అంబేద్కర్ పుణ్యమాని ఎస్సీస్కి ఎస్టీస్కి నియోజకవర్గాలు వచ్చాయి, కానీ ఆ నియోజకవర్గాల్లో వాళ్ళని ఎస్సీస్ని బందీ చేసి పెట్టారు, రాజకీయ బందీలను చేసి పెట్టారు. మిగిలిన జనరల్ స్థానాల్లో పాపులేషన్ ప్రకారం ఎస్సీస్ సెవెంటీన్ పర్సెంట్ ఉంటే వాళ్ళకి రావాల్సిన సీట్లు ఎస్సీస్కి నూట డెబ్బై ఐదు సీట్లలో కనీసం ముప్పై ఐదు సీట్లు ముప్పై ఆరు సీట్లు రావాల్సి ఉండగా ఇప్పుడు ఓన్లీ ఇరవై తొమ్మిది సీట్లకే పరిమితం చేశారు. సిక్స్ సెవెన్ పర్సెంట్ ఉన్నటువంటి ఎస్టీలు మన దగ్గర ఏడు నియోజకవర్గాలకే పరిమితం చేశారు. జనరల్ నియోజకవర్గాల్లో వాళ్ళకి ఓట్లు లేనట్టు, వాళ్ళు మనుషులు కానట్టు, వాళ్ళు పోటీ చేయడానికి పనికిరానట్టుగా భావించి వాళ్ళని ఏ ఆరేడు నియోజకవర్గాలకు కుదించారు. ఒక ఎస్టీ కమ్యూనిటీయే ఏ రెండు ఆధిపత్య కులాల కమ్యూనిటీ కన్నా పెద్ద కమ్యూనిటీ మనం చూస్తే కనుక ఈ రెండు పెత్తందారీ కులాలే ఈ రాష్ట్రాన్ని ఏళ్తున్నాయి. మిగిలిన జనాలందరినీ రాజకీయ బందీలుగా చేసి వాళ్ళు ఒక చోట కట్టిపడేశారు. రాజ వాళ్ళ రాజకీయ బందీ బందీఖానాల్లో బీసీ డిక్లరేషన్ అని, ఎస్సీ సప్లాన్ అని, ఎస్టీ సప్లాన్ అని, మీకు ఇదిగో ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి పేదల్ని బహుజనుల్ని బందీలు చేసి వాళ్ళని ఒక ఆట వస్తువుల కింద, అంగడి సరుకుల కింద, రాజకీయ అంగడి సరుకుల కింద వాడేస్తున్నారు. సో ఈ బహుజనులకి ఎప్పటికీ రాజ్యాధికారం రాకూడదు, వీళ్ళు ఎమ్మెల్యేలు కాకూడదు, మేమే ఉండాలా. ఈ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఉంటే అందులో యాభై మంది రెడ్లు, పదిహేడు మంది కమ్మాస్ ఉన్నారంటే అరవై ఏడు మంది ఉన్నారు. వాళ్ళ ఇద్దరు కలిపిన తొమ్మిదో శాతం పది శాతం ప్రజల కన్నా లేరు. అయితే ఈ రోజున అరవై ఏడు మంది ఎట్లా ఎలక్ట్ అవుతున్నారు అంటే ఇక్కడ ఉన్నది కులస్వామ్యం కాదా, పెత్తందారీ కులస్వామ్యం కాదా? రెండు పెత్తందారీ కులాలు ఈ రాజకీయాల్ని పంచుకోవట్లేదా? మనం బహుజనులు అందరూ ఆలోచించాలి. ఇదే కాదు, ట్వంటీ ఫోర్టీన్ అసెంబ్లీలు కూడా చూడండి. ట్వంటీ ఫోర్టీన్ అసెంబ్లీలో ముప్పై తొమ్మిది మంది రెడ్లు, ముప్పై మూడు మంది కమ్మాస్ ఎలక్ట్ అయ్యారు. అంటే చూడండి, దాదాపుగా డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలు వీళ్ళేనా? నూట డెబ్బై ఐదు మంది, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అసెంబ్లీ స్థానాలు ఉన్న మన అసెంబ్లీలో వీళ్ళు డెబ్బై రెండు మంది ఉన్నారు. ఇందాక ఎక్కడో చూసా నేను, ప్రశాంత్ కిషోర్ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రశాంత్ కిషోర్ ఏమంటాడు, ఇది క్లాస్ వారు కాదు అంటాడు. అది ఏ వారో చెప్పాలి కదా అతను.
ఇది caste war. It is war between two caste in Andhra Pradesh. This is democracy by the two caste, of the two caste and for the two caste. ये कास्ट के लिए राज है, ये कुल राज है, ये कम्मा का रेड्डी का सरकार बनने का ये पूरा पॉलिटिक्स ये लोग कर रहा है। ये हमारा मन में लगना है, बहुजन को ये मालूम होना है. బహుజనులకి ఇది అర్థం కావాలా. ఏం చేస్తున్నారు? మనల్ని ఆట వస్తువులుగా చూస్తున్నారా? మనం అంతా ఎప్పుడూ కార్మికులుగా, కర్షకులుగా, పనిచేసేవాళ్ళుగా మినిపో ఉండిపోవాలా? వీళ్ళ జెండాలు మోసేవాళ్ళలాగా ఉండిపోవాలా? లేకపోతే వీళ్ళ పోస్టర్లు అంటించే వాళ్ళలాగా ఉండిపోవాలా? వీళ్ళ పల్లకీలు మోయాలా? ఏమిటనేది బహుజనులు ఆలోచించాలి. ఈ రోజున గుంటూరు జిల్లాలో చూస్తే, కొత్త గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేడు. అంటే ఇక్కడ బీసీ లేరా ఈ జిల్లాలో? ఇది బీసీ నిషేధిత ప్రాంతమా రాజకీయంగా? ఆలోచించాలి. ఒక కమ్మ, ఒక రెడ్డి, ఒక కాపు, ఒక వైశ్య, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏదో అంబేద్కర్ పుణ్యమా అని ఇద్దరు ఎస్ ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు. బహుశా అంబేద్కర్ కనుక పుట్టుండకపోతే. సో ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే, ఒక పోలీస్ అధికారిగా ఈ సమస్యలన్నీ అటు ఫ్యాక్షన్ కానీ, నక్సలిజం కానీ, కులపరమైనటువంటి వైలెన్స్ కానీ, రకరకాలైన సమస్యలను మేము డీల్ చేస్తూ పోయాం. నేను అత్యధిక కాలం ఇక్కడ ఎస్పీగా పనిచేశాను, టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను నేను. సో ఎవరైనా సరే ఇక్కడ తొమ్మిది నెలలు, సంవత్సరం, సంవత్సరంన్నర మాత్రమే పనిచేయగలిగేవాళ్ళు. కాకపోతే నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేయటం నేను నాకు నాకు చాలా గర్వంగా నేను ఫీల్ అవుతాను ఈ గుంటూరు జిల్లాకు పనిచేయటం. ఎందుకంటే గుంటూరు జిల్లాలో అన్ని సమస్యలు ఉన్నాయి. ఏదైతే దేశంలో ఎన్ని సమస్యలు ఉంటాయో అన్ని సమస్యలు పాత గుంటూరు జిల్లాలో ఉన్నాయి, ఉమ్మడి గుంటూరు జిల్లాలో. ఇక్కడ కుల సమస్య ఉంది, ఆర్థిక సమస్య ఉంది, రాజకీయ సమస్య చాలా చైతన్యవంతమైన ప్రాంతం. సో కులపరమైన ఘర్షణలు ఉంటాయి, ఆర్థిక పరమైనవి ఉంటాయి, ఫ్యాక్షన్ పరమైనవి ఉంటాయి, తర్వాత లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం పరంగా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్న జిల్లా పాత ఉమ్మడి గుంటూరు జిల్లా. అయితే ఇప్పుడు నేపథ్యం మారింది నాది. నేను బహుజన్ సమాజ్ పార్టీలో చేరాను. బెహంజీ మాయావతి గారిని ఫిబ్రవరి తొమ్మిదిన కలిశాను. వారు డీజీపీ ర్యాంక్లో మా పార్టీలో బీసీ వర్గం నుంచి చేరుతున్నందుకు ఆమె నన్ను అభినందించారు. ఈ పార్టీకి పనిచేయమని చెప్పి, స్టేట్ ఆర్గనైజర్గా చేయమని చెప్పి వారు అడగటం నాకు ఇది చాలా మంచి అవకాశంగా భావిస్తున్నా. మా పార్టీ ప్రెసిడెంట్ పరంజ్యోతి గారు ఉన్నారు నాతో, నా పక్కనే. వారి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బహుజనులకి సేవ చేయాలని చెప్పే ఉద్దేశంతో నేను ఈ పార్టీకి చేరాను. నా నేపథ్యం ఒక బీసీ నేపథ్యం, కుమ్మరి సామాజిక వర్గం చెందినవాడిని కాబట్టి నేను ఆలోచించాను, ఏ పార్టీల్లో అయితే మనకి సరైనటువంటి వెసులుబాటు జరుగుతుంది, పనిచేసే అవకాశం దొరుకుతుంది, ఎవరు అసలు ఈ రాష్ట్రంలో వెనకబడి పూర్తిగా ఉన్నారు, రాజకీయ అంటరాని వారుగా, రాజకీయ అనాథలుగా ఏ వర్గాలు ఉన్నాయని ఆలోచిస్తే వాళ్ళు బహుజనులే అనిపించింది. అంబేద్కర్ పుణ్యమాని ఎస్సీస్కి ఎస్టీస్కి నియోజకవర్గాలు వచ్చాయి, కానీ ఆ నియోజకవర్గాల్లో వాళ్ళని ఎస్సీస్ని బందీ చేసి పెట్టారు, రాజకీయ బందీలను చేసి పెట్టారు. మిగిలిన జనరల్ స్థానాల్లో పాపులేషన్ ప్రకారం ఎస్సీస్ సెవెంటీన్ పర్సెంట్ ఉంటే వాళ్ళకి రావాల్సిన సీట్లు ఎస్సీస్కి నూట డెబ్బై ఐదు సీట్లలో కనీసం ముప్పై ఐదు సీట్లు ముప్పై ఆరు సీట్లు రావాల్సి ఉండగా ఇప్పుడు ఓన్లీ ఇరవై తొమ్మిది సీట్లకే పరిమితం చేశారు. సిక్స్ సెవెన్ పర్సెంట్ ఉన్నటువంటి ఎస్టీలు మన దగ్గర ఏడు నియోజకవర్గాలకే పరిమితం చేశారు. జనరల్ నియోజకవర్గాల్లో వాళ్ళకి ఓట్లు లేనట్టు, వాళ్ళు మనుషులు కానట్టు, వాళ్ళు పోటీ చేయడానికి పనికిరానట్టుగా భావించి వాళ్ళని ఏ ఆరేడు నియోజకవర్గాలకు కుదించారు. ఒక ఎస్టీ కమ్యూనిటీయే ఏ రెండు ఆధిపత్య కులాల కమ్యూనిటీ కన్నా పెద్ద కమ్యూనిటీ మనం చూస్తే కనుక ఈ రెండు పెత్తందారీ కులాలే ఈ రాష్ట్రాన్ని ఏళ్తున్నాయి. మిగిలిన జనాలందరినీ రాజకీయ బందీలుగా చేసి వాళ్ళు ఒక చోట కట్టిపడేశారు. రాజ వాళ్ళ రాజకీయ బందీ బందీఖానాల్లో బీసీ డిక్లరేషన్ అని, ఎస్సీ సప్లాన్ అని, ఎస్టీ సప్లాన్ అని, మీకు ఇదిగో ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి పేదల్ని బహుజనుల్ని బందీలు చేసి వాళ్ళని ఒక ఆట వస్తువుల కింద, అంగడి సరుకుల కింద, రాజకీయ అంగడి సరుకుల కింద వాడేస్తున్నారు. సో ఈ బహుజనులకి ఎప్పటికీ రాజ్యాధికారం రాకూడదు, వీళ్ళు ఎమ్మెల్యేలు కాకూడదు, మేమే ఉండాలా. ఈ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఉంటే అందులో యాభై మంది రెడ్లు, పదిహేడు మంది కమ్మాస్ ఉన్నారంటే అరవై ఏడు మంది ఉన్నారు. వాళ్ళ ఇద్దరు కలిపిన తొమ్మిదో శాతం పది శాతం ప్రజల కన్నా లేరు. అయితే ఈ రోజున అరవై ఏడు మంది ఎట్లా ఎలక్ట్ అవుతున్నారు అంటే ఇక్కడ ఉన్నది కులస్వామ్యం కాదా, పెత్తందారీ కులస్వామ్యం కాదా? రెండు పెత్తందారీ కులాలు ఈ రాజకీయాల్ని పంచుకోవట్లేదా? మనం బహుజనులు అందరూ ఆలోచించాలి. ఇదే కాదు, ట్వంటీ ఫోర్టీన్ అసెంబ్లీలు కూడా చూడండి. ట్వంటీ ఫోర్టీన్ అసెంబ్లీలో ముప్పై తొమ్మిది మంది రెడ్లు, ముప్పై మూడు మంది కమ్మాస్ ఎలక్ట్ అయ్యారు. అంటే చూడండి, దాదాపుగా డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలు వీళ్ళేనా? నూట డెబ్బై ఐదు మంది, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అసెంబ్లీ స్థానాలు ఉన్న మన అసెంబ్లీలో వీళ్ళు డెబ్బై రెండు మంది ఉన్నారు. ఇందాక ఎక్కడో చూసా నేను, ప్రశాంత్ కిషోర్ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రశాంత్ కిషోర్ ఏమంటాడు, ఇది క్లాస్ వారు కాదు అంటాడు. అది ఏ వారో చెప్పాలి కదా అతను.
ఇది caste war. It is war between two caste in Andhra Pradesh. This is democracy by the two caste, of the two caste and for the two caste. ये कास्ट के लिए राज है, ये कुल राज है, ये कम्मा का रेड्डी का सरकार बनने का ये पूरा पॉलिटिक्स ये लोग कर रहा है। ये हमारा मन में लगना है, बहुजन को ये मालूम होना है. బహుజనులకి ఇది అర్థం కావాలా. ఏం చేస్తున్నారు? మనల్ని ఆట వస్తువులుగా చూస్తున్నారా? మనమంతా ఎప్పుడూ కార్మికులుగా, కర్షకులుగా, పనిచేసే వాళ్ళుగా మినిపో ఉండిపోవాలా? వీళ్ళ జెండాలు మోసేవాళ్ళలాగా ఉండిపోవాలా? లేకపోతే వీళ్ళ పోస్టర్లు అంటించే వాళ్ళలాగా ఉండిపోవాలా? వీళ్ళ పల్లకీలు మోయాలా? ఏమిటనేది బహుజనులు ఆలోచించాలి. ఈ రోజున గుంటూరు జిల్లాలో చూస్తే, కొత్త గుంటూరు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేడు. అంటే ఇక్కడ బీసీ లేరా ఈ జిల్లాలో? ఇది బీసీ నిషేధిత ప్రాంతమా రాజకీయంగా? ఆలోచించాలి. ఒక కమ్మ, ఒక రెడ్డి, ఒక కాపు, ఒక వైశ్య, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏదో అంబేద్కర్ పుణ్యమాని ఇద్దరు ఎస్ ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు. బహుశా అంబేద్కర్ కనుక పుట్టుండకపోతే ఈ రోజున ఎస్సీ ఎమ్మెల్యేలు కూడా ఉండేవాళ్ళు కాదు, బీసీ రిజర్వేషన్లు వచ్చేవి కాదు, బీసీ స్కాలర్షిప్స్ ఉండేవి కాదు, ఏమీ ఉండేవి కాదు. సో అంబేద్కర్ కానీ, అంబేద్కర్ ముందు నుంచి జ్యోతిబా పూలే కానీ ఈ ఈ సమస్యను అప్పుడే వాళ్ళు గుర్తించారు. ఈ గ్రామాల్లో జరుగుతున్నటువంటి కుల ఆధిపత్యాన్ని అప్పుడే గుర్తించారు ఈ అంబేద్కర్, జ్యోతిబా పూలే. దాన్ని గుర్తించి అప్పటి నుంచే వాళ్ళు పోరాటం సాగించారు. ఓ పక్క ఈ ఆధిపత్య కులాలు స్వాతంత్రోద్యమం నిలుపుతూ బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టి, బ్రిటిష్ వాళ్ళు లూట్ చేస్తున్నారు, వాళ్ళని వెళ్ళగొట్టాలా అని వాళ్ళు పదవులు అలంకరించడానికి వాళ్ళని వెళ్ళగొట్టి వాళ్ళు నల్లదొరలై ఈ దేశాన్ని ఏలుతున్నారు. ఇంకా ఏలుతున్నారు, ఇంకా ఏలాలని చూస్తున్నారు. ఏయో బిచ్చగాడికి వేసిన పిల్లికి బిచ్చం పెట్టినట్టు ఉచితాలని, డిక్లరేషన్లని, సప్లాన్లని చెప్పి మాయ చేస్తున్నారు బహుజనుల్ని. బహుజనుల గ్రామంలో ఎటువంటి ఒక మనుషులుగా చూడట్లా. ఇక్కడ వాళ్ళ కులపు వ్యక్తి కనుక సీఎం అయితే ఆ గ్రామంలో ఆ వ్యక్తే సీఎం లాగా బా బిహేవ్ చేస్తాడు, అందరూ అతని దగ్గరికి పోతాడు. ఆ జిల్లాలో ఆ కులపు పెద్దే సీఎంగా భావిస్తాడు, అతనే యంత్రాంగాన్ని కంట్రోల్లో పెట్టుకుంటాడు. చూడండి, ఈ రకమైనటువంటి అన్యాయం జరుగుతుంది. దీన్ని గుంటూరు జిల్లా చాలా చైతన్యవంత జిల్లా. మీరు కుల బానిసత్వాన్ని వీడండి, పెద్ద కులాలకి బానిసలుగా వ్యవహరించొద్దు. ఈ రెండు కులాల యొక్క పెత్తందారీ పోకలను అడ్డుకట్ట వేయండి. ఈసారి బహుజన్ సమాజ్ పార్టీకి వేయండి, బహుజనులకు ఓటేయండి, పర్వాలేదు, బహుజనుడు ఎక్కడున్నా ఓటేయండి. బహుజనులు అంటే ఎవరు తెలుసుకోండి మీరు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అటు క్రిస్టియన్స్ ఇటు ముస్లిమ్స్.
కాన్షీరామ్ గారు పదే పదే చెప్పిన మాట ఇదే, బీసీలకి అధికారం రావాలి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అధికారంలోకి రావాలి, అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుంది. ఇప్పుడున్నది ప్రజాస్వామ్యం కాదు, ఈ పెత్తందారుల అవసరాలు తీర్చే ప్రజాస్వామ్యం, వీళ్ళ మీడియా సంస్థలు పెట్టుకోవటానికి ప్రజాస్వామ్యం ఇది, వీళ్ళ వ్యాపారం చేసుకోవటానికి ప్రజాస్వామ్యం, వీళ్ళు ఇక్కడ ఉన్న భూములు గుంజుకోవటానికి చేసేది ప్రజాస్వామ్యం, అంతేగాని ప్రజల కోసం కాదు ఇది, ప్రజల కొరకు చేయట్లా ఈ ప్రజాస్వామ్యం. అందువలన ఇటువంటి పోకడల్ని అడ్డుకోవాలంటే ఈ ఎలక్షన్ కానీ రాబోయే ఎలక్షన్లో కానీ బహుజనులు జాగృతం కావాలా, అర్థం చేసుకోవాలా. ఈ పార్టీలు ఏవైతే ఏవైతే రాజకీయాలు నడుపుతున్నాయో వాళ్ళ కోసం రాజకీయాలు నడుపుతున్నాయి, మన కోసం కాదు. బహుజన వాదులందరూ కూడా ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరండి, మీకు ఇష్టమైన రాజకీయ పార్టీలో చేరండి, రాజకీయాలకు దూరంగా ఉండొద్దు. ఈ రాజకీయ నాయకులకి, ఈ దోపిడీ చేసే రాజకీయ నాయకులకి రాజ్యాన్ని వదలొద్దు. వదిలితే మనకేం మిగలదు, మనం బిచ్చగాళ్ళలాగా ఉంటాం. రేపొద్దున వీళ్ళు ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఈ రకమైన మిస్మేనేజ్మెంట్ వల్ల శ్రీలంకలో ఎట్లయితే దేశమే మొత్తం నాశనమైందో అదేవిధంగా రాష్ట్రాలను కూడా నాశనం చేయటానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. అసలు వీళ్ళ అనుభవం ఎందుకు, దేనికోసం వీళ్ళకి అనుభవం? ఇంతకాలం డెబ్బై ఆరు సంవత్సరాల బా స్వాతంత్ర వచ్చినాక వీళ్ళు సాధించింది ఏంటి? అరవై ఐదు సంవత్సరాల పాటు వీళ్ళే రాజకీయాన్ని, రాజ్యాన్ని ఏలుతున్నారు. వీళ్ళతో వీళ్ళు చేస్తున్నది ఏంటి? రోజు రోజుకి ఆర్థిక సమస్య ఉంటే దాన్ని వ్యాపార విద్య చేశారు, ప్రైవేట్ వ్యక్తులకు వెళ్ళిపోయింది, కాన్వెంట్లలో చేర్చాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. విద్యకు వస్తే, వైద్యానికి వస్తే ప్రైవేట్ హాస్పిటల్స్, చదువు private medical colleges, private engineering college, everything private, ఇంకా ఇంక్లూడింగ్ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటైజ్ అయింది. ఈ గొప్ప నాయకులు ఏం చేయలేకపోయారు, ఆపలేకపోయారు. ఢిల్లీ వెళ్ళి అక్కడ పడిగాపులు పడ్డారు, ఏం చేయలేకపోయారు, ఒక ప్రత్యేక హోదా తేలేకపోయారు, సమైక్య రాష్ట్రంగా ఉంచలేకపోయారు. ఎవరికి కావాలి వీళ్ళ అనుభవం? వీళ్ళు చే తిప్పే చక్రాలేంటి, చెప్పే మాటలేంటి, ఎవరి కోసం చేస్తున్నారు ఈ నాయకులు? సో చెప్పుకుంటా పోతే వీళ్ళు చేసే రాజకీయ అక్రమాలు, అవినీతి అంతా ఇంత కాదు, ఎంతైనా చెప్పొచ్చు. ఇది ఈ విషయంలోనే సమాజ్వాదీ పార్టీ చాలా కృతనిశ్చయంతో ఉంది. బహుజనుల రాజ్యాధికారం కోసం పోరాడుతుంది. దామాషా పద్ధతిలో బీసీలు ఉండాలా ఎమ్మెల్యేలుగా, ఎస్సీలు ఉండాలా దామాషా పద్ధతిలో. మీరు ఇరవై తొమ్మిది రిజర్వేషన్కి లిమిట్ చేయొద్దు, ఎస్టీలని రిజర్వేషన్కి లిమిట్ చేయొద్దు. ముస్లిమ్స్ సంఖ్యాపరంగా ఎంతమంది ఉన్నారో, క్రిస్టియన్స్ సంఖ్యాపరంగా ఎంతమంది ఉన్నారో అందరికీ దామాషా పద్ధతులు వస్తే వారి వారి కుల ప్రతినిధుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. ఆ వాళ్ళు కూడా క్యాబినెట్లో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజలందరూ ఆలోచించండి. మీ ఓటు చాలా విలువైంది, ఖచ్చితంగా వేయండి. ఇక్కడ కాకపోతే ఇంకో పార్టీలో అయినా సరే బహుజన అభ్యర్థుల్ని మీరు సమర్థించండి. అంతేగాని మనల్ని దోచే వాళ్ళకి ఓట్లేసి మీ ఓటుని నాశనం చేసుకోవద్దు. ఓటు చాలా విలువైంది. ఆ ఓటు మీ మనకిచ్చే మన వాళ్ళకిచ్చే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు కాదు దాని విలువ. ఓటు ఎందుకు కొంటున్నారో మీరు ఆలోచించాలి. వెయ్యి రెండు వేల రూపాయలు ఇచ్చి ఓటు కొంటున్నాడంటే ఇరవై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు ఒక నియోజకవర్గంలో పెట్టి ఒక ఎంపీ క్యాండిడేట్ రెండు మూడు వందల కోట్లు పెట్టడానికి సిద్ధమై వస్తున్నాడు ఇక్కడ మీ గుంటూరులోనే. ఎక్కడి నుంచి ముప్పై సంవత్సరాలు రాజకీయం చేస్తాడట. ఎందుకు చేస్తాడు? దేనికోసం చేస్తాడు? వ్యాపారం కోసమే. మూడు మూడు వందల కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెడితే రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు సంపాదించడానికి చేసే వ్యాపారం ఇది. అలానే ఎందుకు సీఎం అభ్యర్థులు రెండు వేల కోట్లు నాలుగు వేల కోట్లు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? వాళ్ళు ఎందుకు పెడుతున్నారో కూడా మనం ఆలోచించాలి. ఎక్కడెక్కడి నుంచో తెచ్చి ఏదేదో చేసి చేస్తారు. ఎందుకు ఇక్కడ ముప్పై నలభై వేల కోట్ల రూపాయల డబ్బు మన భారత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఖజానా నుంచి దోయటానికి, లేదంటే గనులు, రోడ్లు కాంట్రాక్ట్లు, ఇంకా రకరకాలైనటువంటి ఆస్తుల్ని అమ్మి ఆక్రమించుకుని ఇన్సైడర్ ట్రేడింగ్ చేసి సంపాదించడానికే చేసే పని. కాబట్టి మన బహుజనులందరూ గుర్తుపెట్టుకోవాలా, ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలా. ఈవెన్ ఎనభై పర్సెంట్ ఈ ఆధిపత్య కులాల్లో ఉన్న పేదలు కూడా గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళకి ఈబీసీ వచ్చిందంటే ఈ రోజున ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పి ఓసీల్లో వచ్చిందంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కరే. ఎప్పుడైతే nineteen thirty one round table కాన్ఫరెన్స్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీస్కి రిజర్వేషన్స్ కావాలని కోరాడు, ఆయన బీసీస్కి రిజర్వేషన్స్ కావాలని కోరాడు. అప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులు బీసీస్కి రిజర్వేషన్స్ ఒప్పుకోలే. మీరు చరిత్ర చూడండి, గూగుల్ సెర్చ్ చేయండి, ఈ విషయాలన్నీ తెలుస్తాయి. ఆ తర్వాత తర్వాత ఆయన సాధించబట్టి నైన్టీన్ ఫిఫ్టీలో ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎప్పుడైతే ఫోర్స్లోకి వచ్చిందో అప్పుడు ఎస్సీలతో పాటు ఎస్టీలకు కూడా రిజర్వేషన్ తెచ్చిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్కి వస్తుంది. ఆయన బీసీల రిజర్వేషన్ గురించి ప్రస్తావించినప్పుడు ఆ సమయంలో బీసీల రిజర్వేషన్ గురించి కూడా దాటవేయటం జరిగింది. ఎప్పుడైతే పెరియార్ నేతృత్వంలో తమిళనాడులో ఒక సమస్య మీద రాష్ట్రం అంతా అట్టుడికి పోయినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దాన్నే అవకాశంగా తీసుకుని ఆయన చేసిన పని ఏంటంటే బీసీలకు కూడా రిజర్వేషన్స్ కావాలని చెప్పి first amendment to the constitution in nineteen fifty one జూన్లో జరిగింది. జూన్లో ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లాస్ మినిస్టర్గా ఉండబట్టి మనకు అది జరిగింది. సో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వచ్చినటువంటి రిజర్వేషన్లకి ఒక కాన్స్టిట్యూషన్ ప్రాతిపదిక వస్తే నైన్టీన్ సిక్స్టీ వన్కి కానీ ఆంధ్రప్రదేశ్లో బీసీలకి రిజర్వేషన్ దొరకలే. అది కూడా ఎవరి పుణ్యం? అది దామోదరం సంజీవయ్య గారి పుణ్యం. అక్కడ ఆ సమయంలో ఆధిపత్య కులం వాళ్ళు కనుక ఉంటే అప్పుడు కూడా రిజర్వేషన్లు వచ్చేవి కాదు. సెంటర్లో ఖచ్చితంగా అదే జరిగింది. ఆధిపత్య కులాల వాళ్లే సెంటర్లో తమ చేతిలో అధికారం ఉంది కాబట్టి నైన్టీన్ నైంటీ త్రీ వరకు ఓబీసీ రిజర్వేషన్స్ రాలా. చూడండి ఎంత అన్యాయం జరుగుతుందో, బీసీలకి ఎంత అన్యాయం జరిగిందో. ఆ వాటి బేస్ చేసుకునే ముస్లిమ్స్కి రిజర్వేషన్స్ వచ్చినాయి, వాటి బేస్ చేసుకునే ఓసీస్కి కూడా ఈబీసీ రిజర్వేషన్స్ వచ్చినాయి. అంటే మీరు ఆలోచించండి, ఇదంతా ఒక వ్యక్తి, ఒక బహుజనుల నుంచి వచ్చినటువంటి ఒక మంచి ప్రజాస్వామిక ప్రయోగం ఇది. ఈ మార్పు, ఇటువంటి మార్పును తేగలిగింది బహుజనులు. ఎందుకంటే బహుజనులకి వాళ్ళ బాధలు వాళ్ళకి తెలుసు. పైనుండే ఈ ఆధిపత్య కులాల వాళ్ళకి వాళ్ళ బాధలే వాళ్ళకి తెలుసు, మన బాధలు వాళ్ళకి తెలియవు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో ఈ దృష్ట్యా నేను గుంటూరు ప్రాంతంలో, గుంటూరులో ఏడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అభ్యర్థులకి సపోర్ట్ చేయండి, బహుజన్ సమాజ్కి ఓటు వేయండి, ఏనుగు గుర్తునే బలపరచండి అని ఈ సందర్భంగా మన గుంటూరు జిల్లా ప్రజలందరినీ కోరుతున్నాను. చెప్పండి.
ఈ మధ్యకాలంలో కొంతమంది ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు మేము ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యాం కానీ మాకు ఎలాంటి అధికారం లేదు, మా యొక్క నియోజకవర్గాల్లో పెద్దలు వచ్చి జోక్యం చేసుకుంటున్నారు, వాళ్ళ ప్రకారమే మేము పనులు చేయాల్సి వస్తుందని చెప్తాం. దీనిపైన ఏమంటారు?
ఇప్పుడు అందుకే రాజ్యాధికారం లేదు అక్కడ, నామమాత్రపు రాజ్యాధికారం ఉంది. నిజమైన అధికారం ఏంటంటే ఎస్సీ సప్లాన్ కాదు, ఎస్సీ ముఖ్యమంత్రి కావాలా. నేను మీకు ఇప్పుడే చెప్పాను, దామోదరం సంజీవయ్య గారు ముఖ్యమంత్రిగా ఉండబట్టి నైన్టీన్ సిక్స్టీ వన్లో బీసీలకు రిజర్వేషన్ దొరికింది. ఆ రోజున ఆ కాంగ్రెస్ హయాంలో ఇంకా అది ఒక రకమైన పిచ్చి రోజులు, ఇంకా అంత భయంకరమైన కుల వ్యాధి పట్టల ఏది రాజకీయానికి. ఇప్పుడు కుల మహమ్మారి పట్టింది రాజకీయానికి. అందుకని చెప్పి ఎస్సీ ముఖ్యమంత్రి కావాలా ఎస్సీలకి న్యాయం జరగాలంటే, బీసీ ముఖ్యమంత్రి కావాలా బీసీలకు జరగాలంటే, బీసీ డిక్లరేషన్ ఇస్తే ఏమవుతుంది? డిక్లరేషన్ ఇస్తే ఏమవుతుంది? డిక్లరేషన్ ఏమైనా ఇవ్వచ్చు, ఎస్సీ సప్లాన్ ఉండొచ్చు, ఎస్సీస్ ఎక్కడ అభివృద్ధి చెందారు, బీసీలు ఎక్కడ అభివృద్ధి చెందారు. సో దీనికి కావాల్సింది ఏమిటి? మనకి రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం వస్తేనే కానీ సరిపోదు. అందు లేకపోతే ఈ ఎస్సీలు ఏ పార్టీలో అయితే పనిచేస్తారో, బీసీలు ఏ పార్టీలో అయితే పనిచేస్తారో ఆ కులస్తుల కన్నా అత్యంత అభిమానాన్ని కనబరుస్తారు. అదొక దయనీయమైన విషయం, ఆలోచించాలి ఇది.
సార్, ఎక్కడన్నా పోటీ చేయబోతున్నారా మీరు? ఇరవై నాలుగు?
అది అది చూస్తున్నా నేను. జాయిన్ అయ్యి ఇది రెండో వారం. రెండో వారంలోనే ఏం చే చేస్తే ఎలా ఉంటుంది, ఏంటి, ఏ రకమైన మెసేజ్ వెళ్తుంది అనేది చూస్తున్నా. కాకపోతే మా పార్టీకి వేసే ప్రతి ఓటు ఈ పెత్తందారీ కుల పార్టీలకు వ్యతిరేకంగా వేసిన ఓటు కాబట్టి వాళ్ళ వెన్నులో చలి పుడుతుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే నాలుగు వేల ఓట్ల ఐదు వేల ఓట్ల కాదు, ఈ రోజున రెండు పార్టీలు జీవన్మరణ సమస్యలాగా పోటీ పడుతున్నాయి, కోట్ల కొలది రూపాయలు వెచ్చిస్తున్నాయి. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీకి వేసే ఓటు వలన వాళ్ళని కళ్ళు తెరిపించవచ్చు. ఎందుకంటే ఓడేవాడు గెలుస్తాడు, గెలిచేవాడు ఓడతాడు. ఈ ఎవరైతే గెలిచేవాడు ఓడతాడో వాడికి అర్థం కావాలా ఇది బహుజన్ సమాజ్ పార్టీ దెబ్బ అని, అందువలన బహుజనుల దెబ్బ అని. అందుకే బహుజనులు మీ ఓటుని ఖచ్చితంగా మీరు వెనకాడకుండా ఓటేయండి బహుజన్ సమాజ్ పార్టీకి. ఇది మీరు బహుజన్ సమాజ్ పార్టీకి కనుక ఓటేస్తే ప్రతి ఒక్క ఓటు లక్ష రూపాయల అంత విలువ. ఎందుకంటే కాలక్రమేణా బహుజన్ సమాజ్ పార్టీకి అధికారం వచ్చినప్పుడు రాష్ట్ర ఖజానా అంతా బహుజనుల చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఎవరూ మనకి డిక్లరేషన్లు ఇవ్వక్కర్లా, ఎవరూ సబ్ ప్లాన్లు ఇవ్వక్కర్లా, ఈ బహుజనుల యొక్క క్యాబినెట్టే నిర్ణయాలు తీసుకుంటుంది.